మీరు ఒక యుద్ధం చేస్తున్నారు ట్విట్టర్లో యుద్ధం చేస్తున్నారు మీరు ఒక మా సీనియర్ జర్నలిస్ట్ యుద్ధం అయిపోయింది సార్ సీనియర్ జర్నలిస్ట్ ఎవరు ఆయన ఇక్కడే ఉన్నాడు వెళ్ళిపోయారా మూర్తి గారు అయిపోయిందండి అయిపోయింది ఆ యుద్ధం ట్విట్టర్ చూడండి అయిందో లేదో కంటిన్యూ అవుతుంది మీకు తెలుస్తుంది పొద్దున్నే ఇంటర్వ్యూ ఇచ్చారు కదా ఆయనకి సార్ ట్విట్టర్కి ఒక లాంగ్వేజ్ ఉంటుంది సార్ అక్కడే మాడుకుందాం ఇక్కడ ఓన్లీ ఇక్కడే మాడుకుందాం హరీష్ గారు హరీష్ గారు ఇక్కడ ఇక్కడ హరీష్ హరీష్ గారు హరీష్ సార్ ఇది ఇప్పుడు మీరు మీ మొదటి సినిమా నుంచి మీడియా వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారు అవును అలాంటి వాళ్ళతోని చాలా అబ్యూజివ్ వర్డ్ యూజ్ చేసి ట్విట్టర్లో కామెంట్ చేయడం ముసలి నక్క అని అనడం ఎంతవరకు సమంజసం ఇది ఎలా ఉందంటే సార్ ఇది ఎలా ఉందంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తొడుగునట్టు ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నమాట మళ్ళీ చెప్తున్నా జర్నలిస్టులందరికీ మళ్ళీ చెప్తున్నా నేను నా సక్సెస్ ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకోండి అది ఒక ఎయిటీకో నైంటీకో వందకో రీచ్ అవ్వడానికి కారణం ఖచ్చితంగా మీరు ఆ సినిమా సక్సెస్ అయినప్పుడు దాన్ని పది మందిలోకి తీసుకెళ్ళి మీరు చేసిన ప్రమోషన్ ఇందులో డౌటే లేదు దానికి నేను సదా ఎల్లకాలం మీకు రుణపడి ఉంటాను నేను అక్కడ నేను పెట్టిన ట్వీట్లో ఎక్కడ జర్నలిస్ట్ అని కానీ పాత్రికేడ్ అని కానీ అనలా అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అట్ ద సేమ్ టైం ఒక ఇండివిజువల్ని ఐడెంటిఫై చేస్తున్నప్పుడు అది ప్రొఫెషన్ కాదు బేసిక్గా అండ్ అబ్యూజివ్ వర్డ్స్ అని అన్నారు కదా మీరు ఏ రోజు జర్నలిస్టులను నేను అబ్యూజివ్ వర్డ్స్ యూజ్ చేసినట్టు మీరు పూజ చేస్తే ఆ రోజు ఇప్పుడు చెప్పినట్టు థ్యాంక్స్ కాదు సాస్తాంగ నమస్కారం చేసి క్షమాపణ కోరుకుంటాం కానీ ఏదైనా ఏదైనా ఇష్యూ ఉంటే అండి ఫోన్లో కానీ ఇంకా పర్సనల్ కానీ మాట్లాడుకోవచ్చు అదే సార్ మీరు కూడా ఫోన్లోనో పర్సనల్గానో మా డీటెయిల్స్ బయట పెట్టారు అనుకోండి నా ఇష్యూ లేదు మీరు పబ్లిక్గా ట్విట్టర్లో పెట్టారు కదా సో ట్విట్టర్లోనే సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది హరీష్ గారు సార్ మీ కాంబినేషన్కి ఒక ఎనర్జీ ఒక నిమిషం మళ్ళీ చెప్పండి మీ కాంబినేషన్కి ఒక ఎనర్జీ ఉంది సార్ అంటే మీ డైలాగ్స్ కానీ మీ హీరో క్యారెక్టరైజేషన్స్ కానీ చాలా ఎంటర్టైనింగ్ ఎంటర్టైనింగ్గాను ఎనర్జెటిక్గా ఉంటాయి రవితేజ గారికి మీ కాంబినేషన్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది కదా ఆ అంచనాలని మిస్టర్ బచ్చన్ ఎంతవరకు రీచ్ అవుతుంది సరే అంచనాల్ని దాటేయాలనే చాలా కష్టపడమండి సో ముందే తొడగొట్టడం కరెక్ట్ కాదు సినిమా చూసిన తర్వాత అంచనాలు దాటేసేసారని మీరే అంటారనిసాద్సాద్ గారు సార్ అంటే సార్ ఫాస్టెస్ట్ ఫిల్మ్ అన్నారు ఇప్పుడు మీ ప్రొడక్షన్ హౌస్లో బ్రో కూడా చాలా ఫాస్ట్ గా చేశారు మిస్టర్ బచ్చన్ కూడా ఫాస్ట్ గా చేశారు అంటే ఎలా సార్ అంటే టీమ్ సెట్ అయిందా లేకపోతే మీ ప్రొడక్షన్ హౌస్ మీద కూడా చాలా కామెంట్స్ వినిపిస్తూ ఉంటాయి కానీ మీ కంటిన్యూస్గా ప్రాజెక్ట్స్ మాత్రం రిలీజ్ అవుతున్నాయి ఏం చెప్తారు అంటే కామెంట్స్ గురించి నాకు తెలియదు అండి అంటే అది చెప్తే దాన్ని క్లారిఫై చేయగలను బట్ ఈ మూవీ అనుకున్న ప్లాన్ షెడ్యూల్ ప్రకారమే మేము కంప్లీట్ చేయగలిగాము అంటే నవంబర్ డిసెంబర్లో వి ప్లాన్ టు స్టార్ట్ ఏప్రిల్ మేకి షూటింగ్ అయిపోతుంది అనుకున్నాము కాకపోతే కొన్ని సాంగ్స్ లొకేషన్ సెట్ కాకపోవడం వల్ల జూలై వరకు షూట్ అవ్వాల్సి వచ్చింది రిలీజ్ డేట్ మాత్రం అంటే డేట్స్ చూస్తున్నప్పుడు ఈ డేట్స్ కరెక్ట్గా ఓటీటీ అవైలబిలిటీ అండ్ రిలీజ్ డేట్స్ ప్రకారం దీనికి వచ్చినాం కాకపోతే కొంచెం ఈ డేట్కి రావడం వల్ల కొద్దిగా లాస్ట్ మినిట్స్ ఫీజ్ ఉంది డెఫినెట్గా బట్ ప్లాన్ ఒరిజినల్ షెడ్యూల్ ప్లాన్ అయితే స్టార్ట్ చేసిన రోజు ఏమనుకున్నామో అదే షెడ్యూల్లోనే వెళ్తున్నాం రిలీజ్ డేట్ ఫిక్స్ అయిపోయినట్టే సార్ రిలీజ్ డేట్ ఫిక్స్ అయినా ఆగస్ట్ ఏమన్నా మళ్ళీ ప్రీమియర్ రిలీజ్ కూడా అలాగే జరిపారు కదా ఏగలను కూడా మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు కదా అంటే ఈగల్ సిచ్యువేషన్ వేరండి ఇప్పుడు సిచువేషన్ వేరు ఇప్పుడు ఫైవ్ డేస్ హాలిడేస్కు రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయి మేబీ ఫ్యూ మోర్ అంటే ఒక తమిళ్ సినిమా ఒక చిన్న సినిమా వస్తుండొచ్చు సో డెఫినెట్గా మన థియేటర్ సిస్టమ్ క్యాన్ సపోర్ట్ ఆల్ దీస్ మూవీస్ అండి